అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రయాగలో మన గురువు గారు గోవిందాశ్రం స్వామి గారి ఆశ్రమం చూద్దాం. ఇది మన గోవిందాశ్రం స్వామి వారి ఆశ్రమం, అద్భుతమైన ఆశ్రమం, సంఘంలో ఉంది ఇది. దీని ఎదురుగా ఇంకా ఆశ్రమాలు ఉన్నాయి, చాలా చాలా ఆశ్రమాలు, మైకులు, యాగాలు, యజ్ఞాలు అన్నీ జరుగుతున్నాయి ఇక్కడ. పూజలు, వందల మంది సాధువులు, భక్తులు మరో ప్రపంచంలోకి పోతున్నట్టున్నది. ప్రయాగలో మనం ఇప్పుడున్నాం. ఇందులో ఇక్కడ మీరు చూడొచ్చు, అత్యద్భుతమైనటువంటి సౌకర్యాలు యోగి ప్రభుత్వం కల్పించింది. మన ఇది ఒకటి ఆశ్రమం, మన గురువు గారి ఆశ్రమం ముందు ఉన్నటువంటి ఆశ్రమం ఇది. రోడ్లు కూడా సిమెంటు రోడ్లు కాదు, ఇసుకలోనే కింద ఐరన్ ప్లేట్స్ తోటి రోడ్స్ తయారు చేసిండ్రు. ఐరన్ ప్లేట్స్ వేస్తే ఆ ఇసుక లోపలికి పోదు కాబట్టి దీన్ని రోడ్డు తయారు చేసిండ్రు. మొత్తం కొన్ని వందల కిలోమీటర్ల విస్తీర్ణంలో ఇది ఉన్నది. ఇక్కడ మీరు చూడొచ్చు బ్రిడ్జ్, ప్రయాగలో గంగా నదిపై ఉన్నటువంటి బ్రిడ్జ్, ఐరన్ బ్రిడ్జ్ మీకు దూరంగా కనిపిస్తుంది. కిలోమీటర్ల దూరంలో ఇది విస్తరించి ఉంది. ఉదయం 7ంటికి ఇక్కడ మనకి సూర్యోదయం అయినట్టు వెలుగొచ్చింది. ఇప్పుడు ఇది అత్యంత శుభ్రంగా, మరీ ఎక్కడ చెత్త కనబడకుండా మెయింటైన్ చేస్తున్నారు. Hats off to government of Uttar Pradesh. ఎక్కడిదక్కడ ఊడవడము, క్లీనింగ్, వాటర్ ఫెసిలిటీ, చెత్త ఎత్తుకపోవడం ఇవన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. ఇక్కడ మనకు ఎలక్ట్రిక్ ఆటోలు, చిన్నగా సన్నగా ఉన్నటువంటి ఎలక్ట్రిక్ ఆటోలు మనం ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇది 2-3 షీట్స్ ఒక దగ్గర పెట్టేసి దాన్ని బోల్ట్స్ తోటి కలిపేస్తున్నారు కదలకుండా వాటిని. మళ్ళీ ఇది చూడండి, నలుగురు ఈజీగా ప్రయాణించవచ్చు, ఇంకో వ్యక్తి ముందు కూడా కూర్చోవచ్చు. ఇప్పుడు మనము మన గురువు గారి ఆశ్రమంలోకి పోదాం, చూద్దాం ఎలా ఉందో. ఇక్కడ భక్తులు కూడా చాలా 20-30 ఏళ్ళ వెనక్కి పోయినట్టున్నది మన ఏరియాతో పోల్చుకుంటే ఈ ఏరియా అంతా. ఇప్పుడు మనము మన గురువు గారి ఆశ్రమంలోకి పోదాం. ఇక్కడ ఇది మన గురువు గారి ఆశ్రమము, మన గురూజీ నిలబడి ఉన్నారు. శ్రీ గోవిందాశ్రమం దండి స్వామి జటాశంకర్ గురువు గారికి ప్రణామాలు చేసుకుంటూ మనము ఈ ఆశ్రమంలోకి పోదాం. ఇక్కడ లోపలికి పోతే అంత చెక్క బంబూస్ తోటి తయారు చేసిండ్రు. బంబూస్ మరియు sheets, iron sheets. Shri Shri Govindashramji Maharaj Dandi Swamiji Mahatma Uttarkashi Uttarakhand. ఇట్లా ఒక్కొక్క టెంట్, ఇక్కడ టెంట్స్ చూడండి. ఇదొక టెంటు, తర్వాత ఇదొక టెంటు. ప్రతి టెంట్ బ్యాక్ సైడు ఒక బాత్రూమ్, బాత్రూమ్ అండ్ లాట్రిన్. ఇదొక టెంట్, ఆ టెంట్లో భక్తులు. ఉదయమే మనకి ఇక్కడికి సాధువులు వస్తారు. ఇది ఎదురుగా ఉన్న రెడ్ టెంట్ గురువు గారు ఉంటారు అందులో. దాని చుట్టూ ఇక్కడ చూడండి, ఇదొక టెంట్. ఈ టెంట్ దీనికి డోర్ ఇట్లా. టెంపరేచర్ 4 degrees ఉన్నది మార్నింగ్.
ఇక్కడ చెత్త ఎత్తుకోవడానికి, చెత్త వేయడానికి చెత్త కుండి, దాంట్లో ఒక పేపర్ గవర్నమెంట్ వాళ్ళు వచ్చేసి పొద్దున సాయంత్రం ఈ పేపర్లో ఉన్నటువంటి మొత్తం చెత్తను తీసుకుని పోతున్నారు. ఇక్కడ మెత్తటి ఇసుక. ఇది మనం ఒక టెంట్లోకి పోదాం. టెంట్ చూపెడుతున్నా చూడండి. పైన టెంట్ ఉంది, దాని మీద ప్లాస్టిక్ షీట్ ఉన్నది. టెంట్ డోర్ తీసుకొని లోపలికి పోతే మనకి ఇక్కడ గడ్డి ఉన్నది కిందంతా. ఈ గడ్డి మీద మళ్ళీ ప్లాస్టిక్ షీట్స్ వేసేసి ఆ ప్లాస్టిక్ షీట్ పైన మళ్ళీ పరుపులు, పరుపుల మీద రాజాయిలు వేస్తే పూర్తి వెచ్చగా. ఇది చూడండి, ఈ షీట్ వేస్తారు దానిపైన, గడ్డి పైన ఈ షీట్ వేస్తారు. పైన విండోస్ లాగా మీదికి వెళ్తూ రావడానికి. దీంట్లో ఒక లైటు, దీనికి స్విచ్ బోర్డు, ఒక లైటు, వెనకటి బల్బు. ఇలాంటి బల్బులు మనకి ఇప్పుడు పోయినాయి అన్నీ. వెనకటి కాలం బల్బు ఉన్నది. ఇక్కడ చూడండి, కింద మంచిగా గడ్డి వెచ్చగా ఉండడానికి, పైనుంచి పూర్తి చలి రాకుండా ఉండడానికి. 4 డిగ్రీస్ ఉంది మార్నింగ్, 4-5 డిగ్రీస్ ఉన్నది. ఆ 5 డిగ్రీస్ టెంపరేచర్లో వేడిగా ఉండడానికి ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చాలా బాగుంది. ఇక్కడ ఈ డోర్ తీసుకొని బయటకు వద్దాం. ఇక్కడి నుంచి మనము బయటికి సన్న ఇసుక, మరీ సన్నగా ఉన్నది ఇసుక. ఇక్కడ చూస్తే ఇది మనకి ఇచ్చినటువంటి, ఇది మనం ఉండేటువంటి టెంట్. ఇప్పుడు ఇందులోనే ఉంటున్నాం, ఈ టెంట్లోనే. ఈ బ్యాక్ సైడ్ బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా, అది టాయిలెట్స్, లాట్రిన్లు. ఇటు చూద్దాం. ఈ టెంట్కు ఇటు లాట్రిన్లు ఉన్నాయి, లాట్రిన్ బాత్రూమ్లు. ఇవి ట్యాప్స్, నల్లాలు. ఇవి ఇక్కడ మూడు, ఈ మూడు టెంట్లకు ఇక్కడ మూడు లాట్రిన్లు. ఇక్కడ ప్రతి టెంట్ వెనుక ఒక్కొక్క టెంట్కు ఒక్కొక్క లాట్రిన్ ఉంది. ప్లస్ ట్యాప్స్ ఉన్నాయి, ఇక్కడ ట్యాప్స్ ఉన్నాయి, నల్లాలు వస్తున్నాయి. దానికి నీళ్ళ సౌకర్యం సూపర్గా ఉన్నది. ఎప్పుడు కావాలంటే అప్పుడు నీళ్ళు, 24 అవర్స్ నీళ్ళు ఉన్నాయి. ఇది మనం ఉన్నటువంటి టెంట్. మాకు గురువు గారు, మేము నార్త్ ఇండియా కాదు కాబట్టి సౌత్ ఇండియా తిండి కోసం స్టవ్, సిలిండర్ అన్నీ ఇచ్చారు. ఇవి ఇక్కడ గడ్డి వేసి దాని మీద ప్లాస్టిక్ పేపరు, దాని మీద మళ్ళీ ఒక కార్పెట్, ఇట్లా పరుపులు, ఇవన్నీ రజాయిలు చూడండి. పైన ఈ రకంగా మనకు టెంట్, మధ్యలో ఒక పోలు, తర్వాత ఇట్లా డోరు ఇది. రోజు మధ్యాహ్నం ఇక్కడ మనం వంట చేసుకుంటున్నాం. మంచిగా పప్పు కూర అన్నీ చేసుకొని తింటున్నాం ఇక్కడ. ఓ చైరు, 2-3 చైర్లు, ఒక బెడ్. ఇప్పుడు మనము గురువు గారి ఆశ్రమంలోకి పోదాం. గురువు గారి ఆశ్రమం ఇది. గురువు గారి ఆశ్రమం ముందు ఇక్కడ భాగవతం రోజు చదువుతారు. భాగవతం చదవడానికి వేసినటువంటి షెడ్ ఇది. ఎన్ని రోజులైతే ఇక్కడ ఉంటామో అన్ని రోజులు మనకి భాగవతము పారాయణ చేస్తారు ఇక్కడ. ఇక్కడ చూడండి, భక్తులు అందరూ ఈ రకంగా నీట్గా ఉంచుకుంటారు. రోజు పొద్దున్నే భక్తులు వచ్చిన కార్లు. ఇది Swamiji car, white colour Maruti Swamiji car. ఇక్కడ మనం చూడొచ్చు. తర్వాత ఇది కిచెన్. ఈ రేకుల షెడ్లది కిచెన్. ఇక్కడ పైన ఒక వైట్ కలర్ టెంట్. ఈ టెంట్ కింద అందరూ భక్తులు కూర్చొని మన భజన చేయడము, పాటలు పాడడము అన్నీ చేస్తుంటారు రోజంతా. ఇప్పుడు మనము గురువు గారి ఆశ్రమం లోపలికి పోయి చూద్దాం. ఇక్కడ చూడండి గురువు గారు, ఈ గురువు గారి బాక్సు, ఈ దండం, గురువు గారి దండం ఎంత నీట్గా ఉంది గురువు గారి ఆశ్రమం. ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ బాత్రూమ్ ఉంటుంది, గురువు గారి బాత్రూమ్. ఇక్కడ మనం చూస్తే ఇది గురువు గారి బెడ్. తర్వాత ఇక్కడ ఒక హీటర్ కూడా ఉంది గురూజీకి. ఈ హీటర్ ఉంది చలికి తట్టుకొని ఉండడానికి. ఇది హీటర్ చూడండి, ఇది గురూజీ హీటర్. అయితే గురువు గారి టెంట్లోనే పూర్తిగా 24 అవర్స్ లైట్ ఉంటుంది. గురూజీ యొక్క గురూజీ గురువు గారి పాదుకలకు అందరూ నమస్కారం చేసుకోండి. తర్వాత గురువు గారి డమరకం, రోజు వారం పూజ చేసుకుంటారు. హార్మోనియం గురువు గారిది. తర్వాత అన్ని గురువు గారి వస్తువులు. ఇటు బ్యాక్ సైడ్ బాత్రూమ్, గురువు గారి బాత్రూమ్ ఇది. ఇది బాత్రూమ్ ఏరియా, లాట్రిన్ ఏరియా. ఇదంతా బ్యాక్ టోటల్గా. అద్భుతమైన ప్రపంచంలోకి మనము ప్రయాణం చేసిన అనుభూతి కలిగింది. ఇక్కడ మేము 3 రోజులు ఉంటాం. గురువు గారు వచ్చారు. నమస్కారాలు గురువు గారు.
बृहदखण्डखण्डान्तर चण्डाधर साकारं क्षुद्रचिद्ररुद्राकारम् प्रलयकालकालान्तककेळीमय सम्ब्रह्मं पञ्चभूतकलितावेशम् प्रणवशूलाधारं परमलीलासारं दुष्टशिक्षासूत्रं शिष्टरक्षानेत्रं प्रणवशूलाधारं परमलीलासारं दुष्टशिक्षासूत्रं शिष्टरक्षानेत्रं भजतु भं भं शिव शुम्भः शम्भुम्।